నమస్తే, నేను సిరి. నిన్న చూసినట్టయితే chhaava సినిమా అయితే రిలీజ్ అయింది. ఇది వచ్చేసి ఛత్రపతి శివాజీ గారి పెద్ద కుమారుడి శంభాజీ గారి కథ. అంటే అప్పటి కాలంలో అసలు ఎలా జరిగింది, మొఘల్ అంటే ఔరంగజేబ్ తనని ఎట్లా హింసించారు ఏంటనేది మనం సినిమా చూస్తే మనకు అర్థమవుతుంది, అప్పటి కాలంలో ఎలా చేశారనేది. సో ఈ సినిమాని వ్యతిరేకిస్తూ ఒక నటి, అంటే అది కల్పితం అన్నట్టు తను మాట్లాడడం జరిగింది. తను మన బాలీవుడ్ యాక్ట్రెస్ మన సంథింగ్ ఎవరో, అంటే తన పేరు వచ్చేసి స్వర భాస్కర్. సో తనైతే కొంత వ్యతిరేకత చెప్తుంది, ఇదంతా కల్పితం అన్నట్టు కూడా మాట్లాడుతుంది. ఇంతకు అసలు ఏం జరిగిందనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు ఒక నటి స్వర భాస్కర్ అని చెప్పేసి ఏదైతే chhaava movie release అయిందో ఇదంతా కూడా కల్పితం, ఏదైతే శంభాజీ ఉన్నారో తన ఏదైతే క్లైమాక్స్ ఉందో అదంతా కూడా కల్పితం అన్నట్టు తను మాట్లాడడం జరుగుతుంది. దీంతోనే నెటిజన్స్ కూడా అయితే ట్రోల్ అయితే చేస్తున్నారు. సో అసలు ఎలా చూడాలి ఈ వ్యాఖ్యల్ని?
ఈ chhaava అనే సినిమా రిలీజ్ అయ్యి ఎలాంటి సంచలనాలు సృష్టిస్తుందో మనం చూస్తూనే ఉన్నాం. ఇది the original success అని చెప్పుకోవచ్చు. ఇట్లాంటి సక్సెస్ మనకి అప్పుడెప్పుడో ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, పెద్దరాయుడు, హిట్లర్ ఆ టైంలో ఉండేది. ఎలా తెలియదు సినిమాలు అంటే ఎవరికి పెద్దగా ప్రచారం కూడా ఏమి ఉండవు. ఏదో రిలీజ్ అయ్యింది రేపటి నుంచి 4 ఆటలు అని చెప్పడానికి ఆటో తిరిగేది. బజార్కు ఎవరైనా ఎప్పుడైనా వెళ్తే, రెగ్యులర్గా మార్కెట్కి కూడా వెళ్ళేవాళ్ళు కాదు, ఎప్పుడైనా మార్కెట్కి వెళ్తే ఒక పోస్టర్ కనపడేది అంతే. టీవీలలో కూడా పెద్దగా యాడ్స్ ఏమి ఉండేవి కాదు ఆ రోజుల్లో. ఈ వారం 10 మంది సినిమాకి వెళ్ళి వస్తారు, వాళ్ళు బాగుంది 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 అసలు ఎరగదీసింది కరగదీసింది 10 మందికి చెప్తే వాళ్ళు వెళ్ళి చూసి వాళ్ళు వెళ్ళి చూసి థియేటర్ బాగా నిండుగా ఉంటే పలానా సినిమా ఏదో చాలా బాగుందంటే రోజు జనాలు బాగా వెళ్తున్నారు అనే మౌత్ టాక్తో మనం అప్పట్లో సినిమాలు బాగా సక్సెస్ అయ్యేవి. ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చి 360 days, 175 days, 200 days ఇట్లా నడిచేవి. chhaava కూడా అంతే, ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చింది. ఏదో తీశారు అని అన్ని సినిమాలు చెప్పినట్టే వీళ్ళు చెప్పారు మేము తీసాము అని. ఆల్రెడీ యానిమల్ ప్లస్ పుష్పతో ఒక రేంజ్లో ఉంది రష్మిక కాబట్టి సడన్గా వీల్ చైర్లో కనబడేసరికి అరే ఏమైంది అని తొంగి చూసి అది చిన్న పబ్లిసిటీ. అంతకు మించి చావాకు వచ్చిన పబ్లిసిటీ ఏమీ లేదు. పైగా ఇంకా విషయం ఏంటంటే పాన్ ఇండియా లెవెల్లోనూ రిలీజ్ అవ్వలేదు, కేవలం హిందీ భాషలో మాత్రమే రిలీజ్ అయింది.
హిందీలో మాత్రమే.
మీకే ఈ సినిమా ఎవరికి కాదు అని. ఇప్పుడు విషయం ఏంటంటే భాషతో సంబంధం లేకుండా తెర మీద అది చూసి అనుభూతి పొందుదాం చాలు అనుకొని ఇప్పుడు ఎగబడి ఎగబడి చూసేవాళ్ళు ఉన్నారు. అఫ్కోర్స్ వస్తుంది తర్వాత అన్ని లాంగ్వేజెస్లోకి, పెద్ద విషయం ఏం కాదు. ఈ సక్సెస్ చూసిన వాళ్ళు పాన్ ఇండియా లెవెల్లో ఖచ్చితంగా రిలీజ్ చేస్తారు. సో నేను ఎందుకు the real success అన్నానంటే ఇప్పుడే ఈ మౌత్ టాక్తో 1000 కోట్లు ఈజీగా తీస్తుంది. నెక్స్ట్ పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ అవలీలగా తీసేస్తుంది. సో పుష్ప అండ్ దంగల్ రికార్డ్స్ని ఇది బ్రేక్ చేసే అవకాశం కూడా ఉంది చాలా సింపుల్గా. ఇదొకటి. సో ఇప్పుడు chhaava గురించి మాట్లాడుకుంటే ఈ సినిమా చాలా సంచలనాలు సృష్టించింది, అందరి నోళ్ళలో నానుతుంది కాబట్టి ఇది <coughs> ఎవరిది అని తెలిస్తే అప్పుడెప్పుడో 1600 టైంలో పలానా పలానా మనుషులది అని తెలిసింది. ఆ టైంలో ఇందులో నటించిన నటీనటులు ఎవరూ లేరు, ఆ తీసిన డైరెక్టర్ లేరు, ఈ సాంకేతిక నిపుణులు లేరు, ఎవరూ లేరు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఈ స్వరాభాస్కర్ కూడా లేదు. స్వరాభాస్కర్ పుట్టింది 1988, అయితే 34, 35, 36 ఏళ్ళు అంతే. సో ఎవరైనా సరే దీని గురించి మాట్లాడే హక్కు అధికారం ఎవరికీ లేదు. ఇప్పుడు సినిమా తీసిన వాళ్ళు ఎందుకు తీస్తారు? వాళ్ళకి ఏదో ఒక సోర్స్ ఉంటే తీస్తారు. ప్రతి చరిత్రలో ఉన్న ప్రతి యోధుడి గురించి మనకు ఉండే సోర్స్ ఏంటి? ఎవరో ఒక గొప్ప రచయిత వాళ్ళ గురించి ఒక పుస్తకం రాసి ఏ లైబ్రరీలోనో పెడితే, లేదా బుక్ ఫెస్టివల్స్లోకి వెళ్ళినప్పుడు అన్న దొరికితే ఏదో చరిత్ర వచ్చిందరే ఇంత గొప్ప విషయమా అని అనుకుంటాం.
మనం చదివి అది
అలా డైరెక్టర్ దాన్ని తీసి సినిమా తీశాడు. ఇప్పుడు ఈ సినిమాకి మూలం ఆ నవల. ఏదైనా అంటే నవల తప్పైతే తప్పని, రైట్ అయితే రైట్ అని నవలతో పోరాడాలి. సినిమాలో సీన్లు వక్రీకరించారు. నిజంగా ఔరంగజేబు పెద్దగా అంత హింసేం పెట్టలేదు, శంభాజీని ఆడుతూ పాడుతూ ఆడించాడు, లాలించాడు అని ఈవిడ చెబుతుంది. అంతే కదా. అక్కడ గోర్లు కట్ చేయడము, వేళ్ళు కత్తిరించడము అండ్ ఇట్లా గీకడం అంటే మాట్లాడుకోవడం ఎందుకులే కానీ ఒక టైప్ ఆఫ్ మనిషిని చిత్రవదకి గురి చేసే ట్రీట్మెంట్ అయితే ఇచ్చాడు,
బతుకుండగానే తన స్కిన్ పీల్ అంటే స్కిన్ని ఒలచడం అంటారు కదా, అలాంటిది కూడా చేసినా కూడా ఆయన ఎప్పుడు కూడా ఆయన అంటే ఇక్కడ ఏంటంటే మతం మార్చుకోవాలని చెప్పేసి ఆయన హింస చేస్తే చచ్చిపోనన్నా చచ్చిపోతాను కానీ నేను మతం మార్చుకోనని చెప్పేసి ఆయన బతుకుండగానే అట్లా చేసినా కూడా ఓకే, ఇది అందరికి తెలిసిందే.
ఓలచడం. అండ్ నిన్నగాక మొన్న మత మార్పిడి కోసం ఖచ్చితంగా మీరు మతంలో మారాలి, లేకపోతే అది చేస్తా ఇది చేస్తా రజాకారు చూసాము. ఆ హింస కూడా చూసాం కదా,
అది ఇక్కడ మన తెలంగాణలో జరిగిన
ఇక్కడే జరిగింది. మరి అప్పట్లో నిజంగా వాళ్ళు చెప్పింది చేయకపోతే హింస ఉండేది.
ఖచ్చితంగా.
సో ఇప్పుడు ఔరంగజేబు అండ్ శంభాజీ గురించి మాట్లాడుకుంటే ఛత్రపతి శివాజీతోనే అంతమైపోయింది, అమ్మయ్య నేనే గెలిచాను అని ఆయన విర్రవీగే టైంలో నో అని ఇంకొక లైమ్లైట్లోకి ఒక కొత్త యోధుడు వచ్చాడు, మరాఠా యోధుడు. అతను ఉన్నంతకాలం ఔరంగజేబు అక్కడ అడుగు పెట్టల, ఎంతమంది సైన్యంతో వచ్చినా అలా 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 ఓడించి వెనక్కి పంపేవాడు. కానీ ఔరంగజేబు కూడా ఇతన్ని వెన్నుపోటు పొడిచే చంపాడు.
అవును, స్నేహితులతో.
ఈ వీళ్ళకి సంబంధించిన మనిషికే జస్ట్ ఏదో ఆశ చూపించి పలానా చోటికి తీసుకురా అంటే ఆ పలానా చోటికి ఈయన వెళితే అక్కడికి ఈయన వస్తున్నాడని వాళ్ళ కబురంది. వాళ్ళందరూ వచ్చి ఇతన్ని వాళ్ళ ఆధీనంలోకి తీసుకొని చిన్న చిన్నగా హింస పెడతా పెడతా చంపారు. 20 ఏళ్ల పగన ఔరంగజేబు చాలా సింపుల్గా ఒక కత్తిపోటుతోనో లేకపోతే దేనితోనో తీర్చుకోడుగా.
ఆయన కూడా అందులో ఉంది ఏంటంటే, అలా అంత చేసినా కూడా ఆయన పగ చల్లారక మనిషి చనిపోయినాక కూడా ఆయనని ముక్కలు ముక్కలు చేసి నదిలో పడేసారు, ఇది కూడా తప్పని తను మాట్లాడుతుంది కదా.
పైగా అదే అంటే సిట్యువేషన్ ఇప్పుడు అది జరిగిందో లేదో మనకు తెలియదు, కానీ ఔరంగజేబు పగ గురించి మనకు తెలుసు, అతని బలం గురించి మనకు తెలుసు, అవునా? అండ్ అతనికి కావాల్సిందల్లా తీసుకునేవాడు, కానీ ఇక్కడ మాత్రం తీసుకోలేకపోయాడు, అతని వల్ల అవ్వల. అయినప్పటికీ దాని అనుబంధ సంస్థలన్నింటినీ కొన్నాడు, కానీ ఇది మాత్రం రావట్లే ఆయన చేతికి. రాకపోగా ఇతను ఎప్పుడైతే యుద్ధంకి సైనికులతో వచ్చాడో ఆ సైనికుల్లో సగం మందిని వీళ్ళ వైపు తిప్పుకుంటున్నాడు ఈయన. అంటే ప్రతిసారి ఇక ఆక్రోశాన్ని ఆయన లో ఉన్నటువంటి ఆ శాడిజాన్ని పెంచుతానే వచ్చాడు. మరి అంత కోపం ఉన్నోడు చిన్న ట్రిపుల్ ఆర్లోనే ఒక మాట అన్నందుకే ఆమె ముళ్ళ కొరడా బట్టి ఎన్టీఆర్ని ఇట్లా ఇట్లా అన్న పైశాచికత్వం చూసాం మనం. అలాంటిది అంత 20 ఏళ్ళుగా ఆయన అంత ఈ చిత్రవదకు గురి చేస్తే ఒక్కసారిగా ఆయన పగ ఎలా తీర్చుకుంటాడు? చేశాడు కాబట్టి ఆ నవల రాశారు, నవల రాశారు కాబట్టి దాని ఆధారంగా సినిమా తీసుకున్నాడు. ఇంత జరిగింది. ఇప్పుడు ఈవిడ టింగు టింగు అనుకుంటూ వచ్చేసి అబ్బే అట్లాంటిది ఏమీ జరగదు, నువ్వు దగ్గర ఉండి చూసావా తల్లి? లేదు కదా. సరే, అయినా సరే ఈ సినిమా గురించి నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు నెగిటివ్? పోనీ నీకేమైనా నిజాలు తెలుసా?
అంటే మీరేమైనా వాళ్ళ వంశస్థులా? కాదు కదా.
పోనీ నిజంగా నీకు నిజమేమైనా తెలిస్తే అదే అథెంటిక్ అని నీకు అనిపిస్తలేదు, వాళ్ళ వంశం నుంచి ఎవరైనా రాసింది నీకు తెలుసు ఉంటే అది చెప్పు. ఇది అబద్ధం అని చాలా తేలిగ్గా తీసి పడేసి నువ్వు నడవడానికి లేదు, ఏది నిజమో కూడా చెప్పాలిగా, అది చెప్పు. అది లేదు. సింపుల్గా చెప్పు. ఇప్పుడు చాలామంది కామెంట్లు పెడుతున్నారు, ఈ పిల్ల ఆడిషన్స్కి వెళ్ళి ఉంటుంది, వాళ్ళు సెలెక్ట్ చేయలేదు, ఆ హక్క సంతిలా తీర్చుకుంటుంది అని. మరి మేబీ అయి ఉండొచ్చు, అట్లాగే ఉంది మరి చూస్తుంటే.
సో
ఇప్పుడు దేశమంతా ఈరోజు మళ్ళీ ఈరోజు ఆయన జన్మదినం, జయంతి ఎన్నది 395 years 490, I don't know, చాలా ఏళ్ళు అయిపోయింది, నాకు తెలియదు. ఆయన జన్మదినం రోజు సిటీ అంతా నువ్వు చూస్తుంటే ఆ జీబులలో అందరూ వెళ్ళేసి జెండాలతో తిరుగుతున్నారు.
మొత్తం అందరూ వచ్చేసి తిరుగుతున్నారు, అవును,
చాలా ప్రదర్శితమయ్యే థియేటర్స్లో కూడా ఒక రకమైన సందడి చేస్తున్నారు మరాఠోళ్ళంతా. ఇంత జరుగుతుంటే ఏమో అబ్బే అదంతా ఫేక్ అన్నారంటే పళ్ళు రాలగొడతారు.
ఇంకంతే, వాళ్ళకి దొరికితే ఇంకంతే, అంతే పని.
మరి అదే కదా, నీకు లేదు, నువ్వు చెప్పింది యాక్సెప్ట్ చేస్తారు, పెద్ద విషయమే లేదు. ఎవరిని ఎవరు కూడా తక్కువ తీసేరు. నువ్వు చెప్పావంటే నీకు కూడా ఒక వాల్యూ ఉంది, నిన్ను గౌరవిస్తాం. మరి ఏం జరిగిందో చెప్పు, అలా చేయలేదు కదా, మరి ఏం చేశారు? ఈ వేలు కొరకలేదు, మరి ఈ వేలు కొరికారా? పోనీ కొరకలేదు రక్కారా? పోనీ రక్కలేదు దానికి ఏమన్నా ఉంగరాలు తొడిగాడా, లేకపోతే గోరింటాకు పెట్టారా? ఏం చేశారు నీకు తెలిస్తే చెప్పు, లేదా చూడు, నీకు నచ్చితే నచ్చిందని, లేకపోతే లేదని.
Right
అంతేగాని నీ అభిప్రాయాలు మాత్రం చెప్పొద్దు.
right sir, right, thank you so much.